చంద్రబాబు గారి ఈ అంటే అప్పటి ఎలక్షన్లో చంద్రబాబు గారి రాజకీయ అనుభవం కూడా ఎంతో కొంత ఉపయోగపడింది. అటు janasena పార్టీ ప్రతిపాదించిన షమ్ముకు వ్యూహం కానీ, chandrababu naidu tdp tdp తరపున మనం వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ అనే ఇవి కూడా ఎలక్షన్లో గెలవటానికి ఉపయోగపడ్డాయి. ఈ సూపర్ సిక్స్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఉపాధి కల్పన. అంటే సుమారు ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పిస్తాం, ఉద్యోగాల్ని క్రియేట్ చేస్తాము. అటు chandrababu naidu గారు కానీ, లోకేష్ గారి పాదయాత్రలో కూడా ఆయన ముఖ్యంగా ఎక్కువగా చెప్పింది ఏంటంటే యువతకి ఉపాధి కల్పన. అంటే అంతకుముందు ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగం పెరగటం, చదువుకున్న యువతకి సరైన ఉద్యోగాలు లేకపోవటం, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, కొత్తగా కంపెనీలు రావటం అనేది బాగా తగ్గింది ఆంధ్రప్రదేశ్కి. ఈ సందర్భంలో మనకి ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం బాగా పెరిగింది. ఇదే పాయింట్ ఇదే పాయింట్ని మన tdp కానీ janasena కానీ ఎక్కువ హైలైట్ చేసినాయి. kutami ప్రభుత్వానికి కలిసి వచ్చిన ఇంకో సూపర్ సిక్స్లో ఇంకో పథకం, చదువుకునే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేలు విద్య విద్యాభృతి అన్నమాట. ఇది ఇది కూడా kutami prabhutvam గెలవటానికి ఒక కారణమైంది. అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా వాళ్ళ తల్లి ఖాతాలో పదిహేను వేలు వేయటం జరుగుతుంది. ఇది ఈ ఎలక్షన్ హామీ కూడా kutami prabhutvam గెలవటానికి కారణమైంది. అలాగే రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు. ఈ ఇరవై అంటే ఈ చిన్న రైతులు కానీ సన్నకారు రైతులు కానీ వీళ్ళు ఏంటంటే వ్యవసాయంలో ఈ ఈ బడ్జెట్ అంటే వ్యవసాయ ఖర్చు ఎక్కువైనప్పుడు వాళ్ళకు ఉపశమనం కలిగించే విధంగా మేము అధికారంలోకి వస్తే, అంటే kutami prabhutvam అధికారంలోకి వస్తే ప్రతి రైతు ఖాతాలో కూడా ఇరవై వేలు వేస్తాము. అంటే కేంద్రం ఇచ్చే అమౌంట్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తుంది అనే ప్రకటన కూడా, అంటే ఈ ఎలక్షన్ మేనిఫెస్టో ఇచ్చిన హామీ కూడా kutami prabhutvam గెలవటానికి ఒక కారణం. గ్యాస్ సిలిండర్లు అంటే ఒక సంవత్సరానికి మూడు ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనమాట. అంటే ప్రతి కుటుంబానికి, అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి, బిలో ప్రావర్టీ లైన్ ఉన్న ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అనే ఎన్నికల హామీ కూడా అప్పుడు kutami prabhutvam అధికారంలో రావడానికి కారణమైపోయింది. అదేవిధంగా ఫ్రీ బస్, ఉచిత బస్సు అనమాట. ఉచిత బస్ పథకం ఫర్ లేడీస్, అంటే స్త్రీలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే సదుపాయాన్ని కూడా కల్పిస్తామని అప్పుడు kutami prabhutvam ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ ఇచ్చిన హామీలు ఈ ఇచ్చిన హామీలు ఇప్పుడు వరకు ఈ సంవత్సర కాలంలో ఎన్ని ఖచ్చితంగా అమలు చేసింది, ఎన్ని అమలు చేస్తుంది, ఇంకా ఏమైనా అమలు చేయాల్సిన అవకాశం ఉందా, ఇంకో ఇంప్రూవ్మెంట్స్ చేయాల్సిన అవసరం ఉందా? అంటే ఇప్పటి వరకు అమలు చేయని పథకం ఏదైతే ఉందో అది ఫ్రీ ఉచిత బస్సు అనమాట. ఉచిత బస్సు పథకాన్ని ఇంకా అమలు చేయలేదు, దాని గురించి ఇంకా స్టడీ జరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్న పథకాన్ని మన రాష్ట్రం నుంచి కొంతమంది కొంతమంది మంత్రులు ఆ రాష్ట్రానికి వెళ్ళి దా దాన్ని అధ్యయనం చేయడం జరిగింది, ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. త్వరలో రాబోయే కాలంలో ఆ పథకం కూడా అమల్లోకి వస్తుంది అనమాట. ఆ పథకం అమలులోకి రావటం మూలాన రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే అవకాశం ఉంది. kutami prabhutvam వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న వృద్ధులకి వృద్ధాప్య పెన్షన్ కానీ, అలాగే వికలాంగులకి వికలాంగుల పెన్షన్ల విషయంలో కానీ అది ఏదైతే ఎలక్షన్కు ముందు మాట ఇచ్చిందో దాన్ని ఖచ్చితంగా అమలుపరుస్తుంది. అంటే వృద్ధులకి ఏదైతే ఇస్తామన్న నాలుగు వేల పెన్షన్ కరెక్ట్గా ప్రతి నెల ఒకటో తారీఖు కంటే ఒక్కోసారి ఒకటో తారీఖు ఆదివారం వస్తే దాని ముందు రోజే పంచుతున్నారు అన్నమాట. నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వృద్ధులకి వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు పంచడం జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న వికలాంగులకి ఎంతో ఉపయోగపడేటట్టు ప్రతి వికలాంగుల వ్యక్తికి ప్రతి నెల ఆరు వేల రూపాయలు అందిస్తుంది kutami prabhutvam. ఎక్కువగా అంటే kutami prabhutvam ఏర్పడిన ఈ సంవత్సర కాలంలో చక్కగా అమలుపరిచిన, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి బ్రేక్ లేకుండా చేసిన మంచి పని ఏదైతే ఉందో ఇది వృద్ధులకి నెలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి నెలకి ఆరు ఆరు వేల రూపాయల పెన్షన్ని నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. ఇది ఒక మంచి విషయం. ఇక్కడ ఈ వీడియోలో ఏ పార్టీని మనం ఎంకరేజ్ చేయట్లేదు, ఏ ప్రభుత్వాన్ని కూడా మనం దూషించట్లేదు. కానీ ఇప్పుడు kutami prabhutvam అంటే ఈ kutami prabhutvamlo ముగ్గురు ఉన్నారు. అటు BJP ఉంది, janasena నుంచి pawan kalyan ఉన్నారు, pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ BJP కూడా ఈ kutami prabhutvamlo భాగమైంది. ఇలాంటి ప్రభుత్వంలో వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఆచి చూ చూచి ప్రతి పథకానికి పేర్లు పెట్టడం జరుగుతుంది. ఉదాహరణకి మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో అది pawan kalyan గారి మాట గౌరవించి chandrababu naidu గారు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని ప్రకటించడం జరిగిందనమాట. అంటే pawan kalyan గారు సూచించారనమాట, ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేది పాఠశాలలో అమలు చేయాలి, స్కూల్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో దానికి డొక్కా సీతమ్మ అనే పేరు పెట్టాలని pawan kalyan గారు నిర్ణయించడం జరిగింది. దీన్ని గౌరవించి chandrababu naidu గారు ఎటువంటి భేషజాలకు పోకుండా ఆ ప ఆ పేరునే ప్రకటించడం జరిగింది. డొక్కా సీతమ్మ గారు అంటే ఒకప్పుడు ఎంతో బ్రిటిష్ హయాంలో ఎంతో ప్రే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న ఒక శ్రీమూర్తి అనమాట. అంటే అన్నదాన విషయంలో ఆమె పేరు పెట్టడం జరిగింది. ఇట్లాగా అంటే పథకాలకి అందరూ మెచ్చిన పేర్లు పెట్టడం కూడా ఒక పాజిటివ్ అంశం ఇప్పుడు kutami గో గవర్నమెంట్లో. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం పెడితే దానిలో ఏ వ్యతిరేక వ్యతిరేకత రాదు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యాదీవెన అంటే దాని మీద కూడా ఎవరికి వ్యతిరేకత రాదు. అది తీసేసి పార్టీ అధినేతల పేర్లు వాళ్ళకి సంబంధించిన పేర్లు పెట్టినప్పుడు కొంత నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది. అందుకనే ఏదైనా పథకాలు అమలు చేసే కార్యక్రమంలో భాగ కార్యక్రమంలో కానీ ఆ పథకాలకు పేర్లు పెట్టే విషయంలో ఆచితూచి వ్యవహరి వ్యవహరించాలన్నమాట. pawan kalyan గారు తలుచుకుంటే ఆయన సూచించిన పేర్లు కూడా వ్యక్తిగత స్వార్థంతో ఆయన ఎవరో పేరు సూచిస్తే kutami ప్రభుత్వ ధర్మం ప్రకారం chandrababu naidu గారు కూడా ఒప్పుకోవచ్చు. కానీ ఆయన అట్లా చేయకుండా వ్యక్తిగత స్వార్థం, వ్యక్తిగత లాభం ఇవన్నీ ఏం లేకుండా కేవలం దేశ నాయకులు ఎంతో అంటే అందరికీ ఎంతో నచ్చిన ఎంతో ప్రముఖమైన దేశ నాయకుల పేరు పెడతాం అనేది కూడా pawan kalyan గారికి గొప్ప. chandrababu naidu గారు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన రాజకీయంగా ఆ ఎలక్షన్ టైంలో తిరిగినప్పుడు కానీ ఆయన గ్రహించిన కొన్ని అంశాలను కూడా ఈ సూపర్ సిక్స్లో పొందుపరచడం జరిగింది. ఏదైతే కర్ణాటకలో, తెలంగాణలో అమలవుతున్న ఉచిత బస్సు పథకం స్త్రీలకి, అంటే మన రాష్ట్రంలో స్త్రీలకి ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణి ప్రయాణించే అవకాశాన్ని కల్పించడం. అట్లాగే ఇంకో విషయం అంటే సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం మూలాన ఈ వంట గ్యాస్కి మధ్య మధ్యతరగతి ప్రజలకు కానీ పేద ప్రజలకు కానీ వాళ్ళ ఖర్చులో ఎక్కువ భాగం వంట గ్యాస్ కోసం ఉపయోగిస్తున్నారు. అందుకే మనం సంవత్సరానికి కనీసం ఒక మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలనే ఆలోచన కూడా chandrababu naidu గారికి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.